శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి చాలు. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, మీకు ఐదు కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారి యొక్క సుడి అనేది తిరిగిపోతుంది. వారికి అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. నార్మల్గా మన మానవ జీవితంలో ఉండే పెద్ద సమస్య ఏంటంటే అప్పుల సమస్యని అందరూ భావిస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది కూడా అప్పులతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఎంత చేసుకున్నా కానీ కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు పూ అంటే స్నానం చేసుకుని ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే చాలు, ఖచ్చితంగా అప్పనే మాట ఉండదు. చాలా చక్కగా కలిసి రావడానికి, అద్భుతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కేవలం ఐదు రూపాయల బిల్లని మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పును తీర్చేస్తుంది. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక విషయంలోకి వస్తే మీరు ఏం చేస్తారంటే, ఈరోజు రహస్యంగా మన పూజ గదిలో సాయంకాలం చక్కగా మీరు స్నాన చ అంటే తల స్నానం చేసిన తర్వాత మీకు ఇష్ట దైవం ముందు దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ ఒక దీపం పెట్టుకోండి. దానిలో ఒక మిరియాలపు గింజను మరియు బెల్లం ముక్కను కూడా వేయండి. దీపం చక్కగా మీ సంపదను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. మీకు మంచి జరుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం అయితే పుష్కలంగా కలుగుతుంది. ఈరోజు రహస్యంగా రాత్రి సమయంలో ఈ ఐదు రూపాయల బిళ్ళతో పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి నాలుగైదు రూపాయి బిళ్ళలు కావాలి. అప్పుడు అంటే అప్పు నుంచి బయటపడడానికి, అప్పులనేవి లేకుండా మన జీవితంలో సుఖ సంతోషాలుగా మనం కలిగించుకోవడానికి ఉపయోగపడే ఈ పరిహారం అన్నమాట. ఈ పరిహారంతో అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అప్పు అనేది ఉండదు. నార్మల్గా చెప్పాలంటే అప్పులు తీరిపోయి అప్పిచ్చే స్టేజ్కి మనం వెళ్తామన్నమాట.
అంత స్టేజ్లో మనం ఉండడానికి ఈ పరిహారం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐదు రూపాయల బిల్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఐదు అనే సంఖ్యను ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. సంఖ్యాశాస్త్రంలో చెప్పారు కదా. ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారానికి పసుపు తీసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత పసుపు తీసుకుంటే చాలు. ఇలా అర స్పూన్ అంత పసుపు కుంకుమ తీసుకోవాలన్నమాట. ఈ రెండు కూడా కలపాలి. కలిపి మనం చక్కగా ఒక ఒక బ్యాటరీ లాగా తయారు చేసుకోవాలి. అంటే మనం పిండిని చక్కగా ఎలా అయితే కలుపుకుంటామో అలా పసుపు కుంకుమ కలిపేసి ఐదు రూపాయల కాయిన్ కూడా వెయ్యాలి. ఐదు రూపాయల బిళ్ళ ఈ పసుపు అంటే పసుపు కుంకుమ మిశ్రమంలో ఇమిడిపోవాలన్నమాట, అందులోకి వెళ్ళిపోవాలి. కాబట్టి పసుపు కుంకుమ మిశ్రమం అనేది ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఐదు రూపాయల బిళ్ళ అందులోకి వెళ్ళిపోయేటట్టుగా పసుపు కుంకుమ అనేది ఎక్కువగానే తీసుకోవాలి. అలా ముద్దలాగా చేసి ఐదు రూపాయల బిళ్ళ అందులో ఇమిడిపోయేటట్టుగా చేసుకోవాలి. అలా చేసుకుని అమ్మవారు పటం ముందు పెట్టుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసి ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా ఐదు రూపాయల పరిహారం చేసుకుంటే చాలా అదృష్టమని చెప్పుకోవచ్చు. ఇలా పసుపు కుంకుమ మిశ్రమాన్ని కలిపిన తర్వాత నాలుగైదు రూపాయల బిళ్ళలను కూడా కుడి చేతిలోకి తీసుకుని సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరాలి, అప్పులు తీరే మార్గాలు తెలియాలి, అప్పులిచ్చే స్టేజ్కు మేము వెళ్ళాలని చెప్పుకుని ఆ తర్వాత నాలుగైదు రూపాయల బిళ్ళలు కూడా ఆ పసుపు కుంకుమ కలిపిన మిశ్రమంలోనే మనం వేసుకోవాలి. వేసేసి ఒక రాత్రంతా కూడా మనం ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే చాలా మంచిది. అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు మనకి తెలుస్తాయి. అలా కాకుండా మన సంపద కూడా పెరుగుతుంది. మనకు చక్కటి ఐశ్వర్యం అలాగే చక్కగా అభివృద్ధి కూడా ఉంటుంది. అప్పులు తీర్చుకునే మార్గాలు మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి అమ్మవారు మార్గాలను చూపుతుంది. అలానే శాస్త్రాలు కూడా తెలుపుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. ఇలా ప్రయత్నం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు మీరే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రంతా కూడా ఆ కాయిన్ మన ఇంట్లోనే ఉంచడం వల్ల అయితే మనకి ఇంకా ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలా ఉంచిన తర్వాత తెల్లారిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని దీపారాధన చేసుకోవాలి. అప్పటికే పసుపు కుంకుమ మిశ్రమం కొంచెం గట్టి పడుతుంది. పసుపు అనేది అలా గట్టి పడితే మీరు అందులో కొద్దిగా నీళ్ళను పోసేసి అందులో ఉండే నాలుగైదు రూపాయల బిళ్ళలను తీసుకొని కనుక సింపుల్గా ఒక నాలుగైదు రూపాయల బిళ్ళను తీసుకొని ఆ మిశ్రమం ఉంది కదా, అది పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోసేయండి, సరిపోతుంది. ఇక ఐదు రూపాయల బిళ్ళ మాత్రం దానం చేయొచ్చు. ఇకపోతే మన హుండీలో కూడా వేసుకో అంటే వేసుకోవచ్చు అనమాట. దీనివల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అప్పు తీరుతుంది.
అనేక మార్గాల నుంచి ధనం మన చేతికి వస్తుంది. అలానే మన సంపాదన పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదు రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల మాత్రం మనకి అదృష్టం, ఐశ్వర్యం ఎక్కువగా లభించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేసుకుంటే ఇంకా మనకి తప్పకుండా మంచి అంటే తీరదని అప్పు కూడా తప్పకుండా తీరుతుంది. కోటి రూపాయల అప్పును ఆ అప్పునైనా సరే తీర్చుకోగలము. కాకపోతే మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరుతుంది. ఆ దారులు అనేవి మనకు తెలుస్తాయన్నమాట. ఏ దారిలో వెళ్ళాలి, ఏ దారిలో వెళ్తే మనకి అప్పు తీరుతుంది అన్నట్టుగా ఆలోచన ఆ తల్లి మనకి ఇస్తుంది. కాబట్టి ఇలా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఎక్కడి నుంచైనా సరే మనకి డబ్బు రావాల్సున్నా తక్కువైపోతూ ఉంటుంది కదా, రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, ఆ డబ్బు కూడా మన దగ్గరకు రావడానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. రాత్రిపూట మాత్రమే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.